జనరల్గా భోగభాగ్యాలు లభించాలి మీకు, మీ కుటుంబానికి అంటూ ఉంటాం కదా, మరి ఈ పండగ ద్వారానే వచ్చింది అనుకోవచ్చా?
ఆ భోగభాగ్యాలు లభించాలి అంటారు కదా, అంటే భోగభాగ్యాలు ఎప్పుడు వస్తాయి? ఏదైనా కానీ ఒక కష్టాలు, చెడు దృష్టి, బాధలు ఇవన్నీ ఎప్పుడైతే పోతాయో అప్పుడు మనకు సుఖాలు లభిస్తాయి. అంటే మన ఆలోచనలు కావచ్చు, మన పాత వస్తువులు కావచ్చు, పాత ఆలోచనలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ భగభగ మండేటటువంటి మంటల్లో అగ్నికి ఆహుతి చేస్తూ మనము కొత్త రోజులు రావాలి, వెలుగు రోజులు రావాలి, చీకటి రోజులు పోయి వెలుగు రోజులు రావాలి అనే ఉద్దేశంతో ఈ పండుగను జరుపుకుంటామండి. ఇంకొకటి, మరి మంటలు ఎందుకు వేస్తాము అని మీ అనుమానం ఉండొచ్చు. ఈ మంటలు ఎందుకు వేస్తామంటే సూర్యుడు మామూలుగా మన సంవత్సరానికి రెండు ఆయనాలు ఉంటాయండి, ఉత్తరాయణము, దక్షిణాయనం అని. దక్షిణాయనంలో సూర్యుడు భూమికి దూరంగా తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడైతే భూమికి సూర్యుడు దూరంగా ఉంటాడో అప్పుడు ఏం జరుగుతుందంటే భూమి మీద చలి వాతావరణం పెరుగుతుంది. ఎప్పుడైతే ఈ చలి వాతావరణం పెరుగుతుందో రక్షణ కోసము చలిమంటలను ఆశ్రయిస్తూ ఉంటాం. ఆ సెగ ఎప్పుడైతే మన శరీరానికి తగులుతుందో లోపల ఉండేటటువంటి వేడి వాతావరణము, మన శరీరం ఇంటర్నల్గా ఉంటుంది కదండి, ఆ వేడి వాతావరణం ఈ వాతావరణం.